గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలోయ్ రన్నో భీమన్న. గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలోయ్ రన్నో భీమన్న. గురుమంత్రంబును జిహ్వ పెట్టుకొని గురు రూపంబును మనసు నుంచుకొని, గురుమంత్రంబును జిహ్వ పెట్టుకొని గురు రూపంబును మనసు నుంచుకొని భక్తితో నా చేయాలో రన్నో రామన్న ఆ ముక్తి మార్గం తెలియాలో రన్నో భీమన్న. గురుని సేవ గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలో రన్నో భీమన్న. ఆలు పిల్లల భ్రాంతి వదలుకొని అర్థ సంపదలు వ్యర్థమనుకొని, ఆలు పిల్లల భ్రాంతి వదలుకొని అర్థ సంపదలు వ్యర్థమనుకొని అంతరంగం తెలియాలో రన్నో రామన్న ఆ అంతరాత్ముని చూడాలోయ్ రన్నో భీమన్న. గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలోయ్ రన్నో భీమన్న. కాశికాబల యాత్ర మానుకొని కాశికాబల యాత్ర మానుకొని ఆశపాశములు కోసి వేసుకొని చిత్తచలనము నిలపాలో రన్నో రామన్న ఆ ప్రత్యగాత్ముని వెదకాలో రన్నో భీమన్న. గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలో రన్నో భీమన్న. సత్యధర్మములు నిత్యమనుకొని మంచికి మించిన దేది లేదని, సత్యధర్మములు నిత్యమనుకొని మంచికి మించిన దేది లేదని నీతితోన బ్రతకాలో రన్నో రామన్న ఆ కోతి బుద్ధులు మానాలో రన్నో భీమన్న. గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలో రన్నో భీమన్న. రామరహీము ఒక్క దేవుడని ఈశ్వరు అల్లా భేదము లేదని, రామరహీము ఒక్క దేవుడని ఈశ్వరు అల్లా భేదము లేదని ధర్మసారం తెలియాలో రన్నో రామన్న ఆ ధర్మ ప్రభుని వేడాలో రన్నో భీమన్న. గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలో రన్నో భీమన్న.
కులమత భేదం కూల్చివేసుకొని సమత భావము మదిని పెంచుకొని, కులమత భేదం కూల్చివేసుకొని సమత భావము మదిని పెంచుకొని సాక్షిభూతుని చూడాలో రన్నో రామన్న ఆ మోక్షపురమును చేరాలో రన్నో భీమన్న. సాధన సంపద సిద్ధపరచుకొని త్యాగభావము వృద్ధి చేసుకొని, సాధన సంపద సిద్ధపరచుకొని త్యాగభావము వృద్ధి చేసుకొని రాయదుర్గం చేరాలో రన్నో రామన్న ఆ బొమ్మ గురువుల కొలవాలో రన్నో భీమన్న. గురుని సేవ గురుని సేవ చేయాలో రన్నో రామన్న ఆ పరముదారి వెదకాలోయ్ రన్నో భీమన్న.